Audio Jungle.
ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి వినమ్రంగా నివాళులు అర్పిస్తూ, మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతము గాంధీ సిద్ధాంతమే మా సిద్ధాంతం అని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై రోజులు ఈరోజు ఈరోజు వరకు గడిచిన సందర్భ గడుస్తున్న సందర్భంగా మరి ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మోసపూరితమైన హామీలు తెలియజేయడానికి మరి ఈరోజు గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాపాలన పేరిట రాక్షస పాలన కొనసాగిస్తూ ప్రజలను అంచెలంచెలుగా ఒక ప్రణాళికబద్ధంగా అనేకమైనటువంటి ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజలను మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు నిన్న మొన్న మేము చూసిన అందరం ప్రజలందరూ గమనించారు. మరి గ్రామ సభల పేరిట పోలీసు పహార మధ్య గ్రామ సభలను పెట్టి ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేసిన సందర్భం ఈ రాష్ట్ర ప్రజలు గమనించడం జరిగింది. ముఖ్యంగా మాకు ఇండ్లు కావాలి అని అప్లికేషన్లు పెట్టుకుంటే, మాకు పెన్షన్ కావాలని పోతే వారి మీద లాఠీ చార్జీలు చేసినటువంటి సందర్భం ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ముఖ్యంగా మరి మహిళలకు ఇరవై వందలు ఇస్తానని చెప్పి, ఆ తర్వాత కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తానని చెప్పి, ఆ తర్వాత నిరుద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి, ఆ తర్వాత మరి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలను ప్రజలను మోసం చేసిన సందర్భం మేము ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.
గాంధీ వర్ధంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమైందని, అటువంటి హామీలను మళ్ళీ నెరవేర్చాలని మహాత్మా గాంధీ గారికి ఈరోజు వినతి వినతి పత్రాన్ని, వారు ఇచ్చినటువంటి హామీ యొక్క పత్రాన్నే మేము వినతి పత్రంగా ఇస్తున్నాం. గాంధీల పేరు చెప్పుకొని రాజ్యమేలుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి నిజమైనటువంటి గాంధీకి బాధ కల్పించేటువంటి విధంగా ఉంది. నిజమైనటువంటి గాంధీతో పాటు నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా బాధ కల్పించేటటువంటి విధానాన్ని కూడా ఆ ప్రభుత్వం కల్పిస్తుంది. ఇప్పటికైనా వంటెద్దు పోకడ పోకుండా, కక్షపూరితమైనటువంటి రాజకీయం చేయకుండా అక్రమంగా కేసులు పెట్టకుండా ఏదైతే న్యాయబద్ధంగా న్యాయసమ్మతంగా చేస్తున్నటువంటి ధర్నాలలో కావచ్చు, రైతులకు కావలసిన ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి పోరాటాలలో కావచ్చు, అనేక రకాలైనటువంటి కక్షపూరితమైన వాతావరణాన్ని సృష్టించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఈ కక్షపూరితమైనటువంటి రాజకీయం చేయకుండా, పార్టీలను ఒక వ్యక్తిగతమైనటువంటి దుష్ప్రచారాలు చేయకుండా, భార కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నిరుపేదలకు కావచ్చు, రైతులకు కావచ్చు, వాటితో పాటు వితంతులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ఏ విధమైనటువంటి హామీ ఇచ్చారో ఆ హామీని కూడా నెరవేర్చాలని ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున మేమందరం కలిసికట్టుగా భా భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు గాంధీ గారికి వినతి పత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
భారత జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాలలో గాంధీ గారి యొక్క నివాళులు అర్పించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వేలేరు మండల కేంద్రంలో ఉన్నటువంటి జాతిపిత గారికి భారత రాష్ట్ర సమితి మండల కమిటీ తరపున నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమీకరణాలను ఉద్దేశించి బీఆర్ఎస్ పార్టీ వీరోచిత పోరాటంలో భాగంగా గత పది రోజుల నుండి చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక సర్కస్ స్కిట్స్ వేసే విధంగా ఇటు అధికారులు, అటు కాంగ్రెస్ నాయకులు, ఇటు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు సర్కస్ స్కిటు ప్రధాన సూత్రధారుడైనటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆగడాలను అన్ని చూస్తున్నాం. మరి ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పోరాటము ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజు నుండి ఒక ఒక ముఖ్య విషయం ఏంటంటే, మీరు ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పేసి తప్పించుకోవడానికి ఆస్కారం లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మరి రైతులకు మీరు నిన్న మొన్న మీరు వేసినటువంటి రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మీరు పేరు మార్చుకొని ఆ రైతు భరోసాను మీరు మొదలు పెట్టడం జరిగింది. మరి అది బూచిగా చూపించి మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం మేము ఊరుకునేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. మరి మీరు మొదలు పెట్టకపోతే మరి ఈ పథకాన్ని మేము ఎలక్షన్ కోడ్ ఉన్నదని చెప్పేసి అడగ అడగకపోతుము. కానీ ఈరోజు మీరు మొదలు పెట్టారు. ఖచ్చితంగా అన్ని గ్రామాలకు, వేలేరు గ్రామంలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే రైతు బంధు పడడం జరిగింది. మరి మిగతా ఫిఫ్టీ మెంబర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి పడలేదు. మరి అదే కాకుండా వేలేరు మండల కేంద్రంలో సంబంధించిన ప్రజలకే కాకుండా వేలేరు మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు కూడా మరి పడలేదు. మరి వాళ్ళకు కూడా రైతు రైతు బంధు ఇవ్వాలి. మరి మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని సామాజిక మాధ్యమాలలో మరి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఎప్పటికప్పుడు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము.